Osmania university నుంచి వచ్చినటువంటి ముద్దు బిడ్డ, బీసీ బిడ్డ అయినటువంటి Malka Komaraiah గారిని గెలిపించాలని విద్యార్థి జేఏసీగా మేము డిమాండ్ చేస్తూ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకు గెలిపించాలి అనేది మాత్రం ఇక్కడ వివరంగా తెలియజేస్తున్నాం. టీచర్ల సమస్యల పట్ల ఈరోజు గలం విప్పి ప్రభుత్వానికి టీచర్ల సమస్యను తెలియజేసి సమస్యల న్యాయబద్ధంగా పరిష్కారం కావాల్సిన వాటిని న్యాయబద్ధంగా మీరు పరిష్కారం చేయండి, చేయట్లేదని అలుపెరగని పోరాటం చేసేటటువంటి బాధ్యత ఈ ఎమ్మెల్సీ, ఇప్పుడు వచ్చేటటువంటి టీచర్ ఎమ్మెల్సీ. ఈ బాధ్యతను మీదేసుకోవడానికి కొన్ని ప్రధాన పార్టీలు ఈరోజు ముందుకు రాలేదు. ఎందుకంటే టీచర్ పదవి అనేది, ఈ ఎమ్మెల్సీ పదవి అనేది, టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి పదవి అనేది ఖచ్చితంగా ఇది బాధ్యతే అవుతుంది తప్ప భోగాలకు సంబంధించినటువంటి విషయం కాదు. దాన్ని ముందుకేసుకున్నటువంటి వచ్చినటువంటి ఏకైక వ్యక్తి ఈరోజు ఉపాధ్యాయుల సమస్యలపైన, అనేక సమస్యలపైన మాట్లాడుతున్న వ్యక్తి కొమరయ్య గారు. కొమరయ్య గారు విద్యార్థులతో పాటు మా అందరితో మాట్లాడిన సందర్భంలో భాగంగా, అలాగే అనేక సందర్భాల్లో అనేక టీచర్లతో మాట్లాడినటువంటి ఆయన భావజాలాల్లో విన్నటువంటి హామీల్ని మేము వరుసగా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా పీఆర్సీ మీద అలుపెరగని పోరాటం చేస్తా, నేనున్న వేదిక కూడా నాకు పోరాటం చేసే అవకాశాన్ని బలాన్ని ఇస్తుంది. కాబట్టి పీఆర్సీ మీద నేను పోరాటం చేస్తా. పీఆర్సీ అనేది ఉపాధ్యాయులు అడుక్కోవాల్సినటువంటి భిక్ష కాదు, అది ఉపాధ్యాయుల హక్కు అని చెప్పి చెప్తున్నాడు. ఎప్పుడైతే పీఆర్సీ ద్వారా సరిగ్గా ఉపాధ్యాయులకు వేతనాలు వస్తాయో అప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో విద్యార్థులందరూ బాగుపడతారనేటటువంటి ఒక విషయాన్ని తీసుకొచ్చారు. తర్వాత పెన్షన్ సిస్టంలో సిపిఎస్ పెన్షన్ సిస్టమ్ నడుస్తున్నప్పుడు ఉప ఒక ఉపాధ్యాయుడు తన వచ్చేటటువంటి వేతనంలోంచి పది శాతం వస్తే అమౌంటు, ఆ అమౌంట్ తీసుకుని పద్నాలుగు శాతం అమౌంటు ప్రభుత్వం కలుపుతుంది. వాస్తవానికి ప్రభుత్వం చెప్పేది పంతొమ్మిది పాయింట్ ఐదు నైన్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ చూపిస్తుంది. మరి ఈ పర్సెంటేజ్ ప్రకారంగా వాళ్ళకి వాళ్ళకి పెన్షన్లో జమ చేయకుండా కేవలం పద్నాలుగు పర్సెంట్ చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని ప్రశ్నించినటువంటి వ్యక్తి Malka Komaraiah. మరి అదేవిధంగా కొన్ని గ్రామ పంచాయతీలను మున్సిపాలిటీలుగా అప్ అప్గ్రేడ్ చేశారు. కానీ అక్కడున్న ఉపాధ్యాయులు మున్సిపాలిటీగా డబ్బు కడుతున్నారు, మున్సిపాలిటీగా రెంట్లు కడుతున్నారు, మున్సిపాలిటీగా వేతనాలు తీసుకుంటున్నారు, కానీ వేతనాలు చెల్లిస్తున్నారు. కానీ అన్నిటికీ కానీ వాళ్ళు తీసుకునే వేతనంలో మాత్రం ప్రభుత్వమే గ్రామ పంచాయతీ వేతనాలు టీఏడిఏలు ఆ రూపంలో ఇస్తున్న సందర్భం ఉందని ఇంత లోతుకెళ్ళినటువంటి వ్యక్తి కొమరయ్య గారు ఈరోజు. దాంతోపాటుగా ఈరోజు ఉపాధ్యాయులకు సంబంధించి ఈ విషయాన్ని శాసనమండలిలో మాట్లాడటానికి కూడా ఒక ప్రధాన పార్టీలు ఏ పార్టీలో కూడా సరైన అభ్యర్థిని పెట్టలేని పరిస్థితుల్లో విద్యార్థి జేఏసీ కొమరయ్య గారిని ఇక సరైన వ్యక్తిగా నిర్ణయించడం జరిగింది. ఎందుకు ఎందుకు ముందుకెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది అని అంటే ఈరోజు ఉపాధ్యాయుల సమస్యలకు సంబంధించి ప్రభుత్వాలు జీవో ఇచ్చి కూడా త్రీ వన్ సెవెన్ జీవో ఇచ్చి కూడా త్రీ వన్ సెవెన్ మీద కాకుండా ఆ డిస్లొకేటెడ్ అయినటువంటి టీచర్స్ విషయంలో, ప్రాణాలు పోయినటువంటి టీచర్స్ విషయంలో కూడా ఈరోజు జీవో ఇచ్చి కూడా మ్యూచువల్స్, అలాగే స్పౌజు, అలాగే మెడికల్ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళకి కూడా, తీవ్రమైనటువంటి మెడికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ట్రాన్స్ఫర్లు, డిప్యూటేషన్ చేయాలని ఆదేశాలు ఉండి కూడా ఇప్పటికీ ఈ అనేక సొసైటీల్లో, అనేక ఉపాధ్యాయ సొసైటీల్లో, గురుకులాల్లో కూడా ఇప్పటికీ ఉపాధ్యాయులు వేతనకు గురి వేదనకు గురవుతున్నారు. దీన్ని అంతటినీ నేను నిరోధిస్తాను అని చెప్పి ఈరోజు కొమరయ్య గారు చెప్పడం జరుగుతుంది. అంటే ఇది మీ హక్కు, మీరు దీనికోసం లేసారపడక్కర్లేదు, దిగజారక్కర్లేదు అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అంటే కొమరయ్య గారు మాత్రమే ఉన్నారు ఈరోజు. వేరొకరు ఎవరైనా మాట్లాడుతున్నారేమో చెప్పండి అని ఈ వేదిక ద్వారా మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఆ సమస్యే కాకుండా మరొక సమస్య, ఇంకా ముఖ్యంగా ఉపాధ్యాయులను వేధించేటటువంటి సమస్య గురుకులాల్లో నైట్ డ్యూటీలు. గురుకులాల్లో గురువులు ఉండరు, ఓన్లీ విద్యార్థులు మాత్రమే ఉంటున్నారు. ఏదైనా జరిగితే అకారణంగా కూడా ఉపాధ్యాయులను సస్పెండ్ చేస్తున్నారు. ఇది తప్పని ప్రశ్నించినటువంటి వ్యక్తి కొమరయ్య గారు ఉన్నారు ఈరోజు. మరి అదే కాకుండా ఈరోజు గురుకులాల్లో లేడీ టీచర్లకి అర్ధరాత్రుల పూట డ్యూటీలు వేస్తున్నారు. ఇది బోధనేతర డ్యూటీ. నాకున్న విద్యా సంస్థలో కూడా ఉపాధ్యాయులందరికీ కూడా మధ్యాహ్నానికల్లా ఇంటికి పంపించిన, కానీ ఇక్కడ మాత్రం ప్రభుత్వాల్లో అనివార్యంగా ఉపాధ్యాయులు రాత్రుల పూట డ్యూటీలు చేసే పరిస్థితికి వస్తుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం నిరోధించాలా. ఇద్దరు ఇద్దరంటే ఇద్దరు వార్డెన్లు పెడితే సరిపోతుంది. ఉపాధ్యాయులు అందరూ కూడా వాళ్ళ ఇళ్ళలో ఉంటారు. బోధనేతర సిబ్బందిని, బోధనేతర పనులకి ఉపాధ్యాయ సిబ్బందిని వాడటం వల్ల బోధన కుంటుపడిపోతుందని గుర్తించినటువంటి ఉపాధ్యాయుడిగా ఈరోజు కొమరయ్య గారు ఉద్భవించారు ఇక్కడ. మరి ఇలాంటి సమస్యలన్నిటిపైన ఇంత స్పష్ట సుస్పష్టమైనటువంటి అవగాహనతో మాట్లాడుతున్నటువంటి కొమరయ్య గారు ఇదే కాకుండా ఇంకా అనేక సమస్యలపైన ఆయన మాట్లాడుతూ మొన్న ఉపాధ్యాయులను ఎప్పుడూ కూడా ప్రభుత్వాలు, వచ్చే ప్రభుత్వాలు అన్నీ కూడా ఉపాధ్యాయుల్ని కేవలం ఒక ఆశగొట్టోళ్ళుగా తయారు చేయటం, లేకపోతే వాళ్ళని వేధింపులకు గురి చేయటం, ఇంకా లేకపోతే వాళ్ళని ఉపయోగించుకొని పక్కన పడేసే పరిస్థితి ఉంటుంది తప్ప నిజంగా ఉపాధ్యాయుల సమస్యల్లోకి వెళ్తే ఆటోమేటిక్గా విద్యార్థులు అందరూ బాగుపడతారు. ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని సరిచేసే పరిస్థితి తీసుకురావాలా, ఉపాధ్యాయుల వేతనాలు సెట్ చేయాలా. చాలామందికి ఈ కాలంలో వచ్చేసి ఉపాధ్యాయులకి పెండింగ్ బిల్లులు ఉన్నాయి, పెండింగ్ బిల్లులు ఇవ్వట్లేదు, పెండింగ్ అమౌంట్ ఇవ్వట్లేదు. అలాగే మెటర్నిటీ లీవ్స్ ఉన్నాయి, మెటర్నిటీ లీవ్స్లో కూడా క్లియర్గా కంటిన్యూషన్గా లేవు, గ్యాప్ ఇచ్చి ఇస్తున్నారు ఎవరైనా పెట్టుకుంటే. జీపీఎఫ్ ఫండ్కు సంబంధించిన అమౌంట్, జీపీఎఫ్ ఫండ్కు సంబంధించిన అమౌంట్ ఉపాధ్యాయులు ఎప్పుడైనా అప్లై చేసుకుంటే ఇంతకుముందు ఉన్న రెండు మూడు రోజుల్లో వచ్చేది, ఈ మధ్యకాలంలో అసలు రానే రావట్లేదు. పెళ్ళి ఉంటుంది, ఆపరేషన్ ఉంటుంది. మరి ఈ పరిస్థితులన్నీ ఎలా అని చెప్పి ప్రశ్నిస్తున్నటువంటి వ్యక్తి కొమరయ్య గారు అయినరు. మరి అందుకనే ఈరోజు ఇదే కాకుండా హెల్త్ కార్డులు కూడా ప్రతి ఒక్క టీచర్కి హెల్త్ కార్డులు ఇవ్వాలని చెప్పి కొట్లాడటానికి ముందుకు వచ్చినటువంటి వ్యక్తి ఆ కొమరయ్య గారు. కాబట్టి ఇన్ని ఉపాధ్యాయులకు మేలు చేయాలనేటువంటి ఉద్దేశంతో వచ్చినటువంటి వ్యక్తి కొమరయ్య గారు. కాబట్టి ఆయన్ని ఈరోజు విద్యార్థి చేసి వేరే పార్టీలు ఏవి ఈ పాత్రను తీసుకోవట్లేదు, వేరే పార్టీలు ఏవి కూడా ఈ పాత్ర పట్ల, ఈ ఉపాధ్యాయుల సమస్యల పట్ల గలమెత్తట్లేదు, మాట్లాడట్లేదు. ఇటువంటి ఒక బీసీ ముద్దుబిడ్డ, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నటువంటి ఈ ముద్దుబిడ్డ శాసనమండలికి పోతే ఖచ్చితంగా ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించబడతాయని ఆయన ఇచ్చినటువంటి ఈ కాగితం ద్వారా ఈ సమస్యల పరిష్కారానికి నేను పోరాడతానని చెప్పినటువంటి వీటిని మేము మొత్తం చదివి మా టీచర్ లోకాన్ని అందరికి కూడా పంపించడం, వాళ్ళందరూ కూడా వీటన్నింటిని చూసి చాలా సంతోషమండి అన్నారు. అందులో భాగంగా పార్టీలకు అతీతంగా గెలిపించుకోవాల్సిన అభ్యర్థి Malka Komaraiah గారని ఈ సందర్భంగా తెలియజేస్తూ.